వచ్చే నెల ఒకటి నుంచి థియేటర్ల బంద్ ఉండదని ఫిల్మ్ ఛాంబర్ స్పష్టం చేసింది. హైదరాబాద్లో జరిగిన ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతల సంయుక్త సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. తమ సమస్యలను నిర్ణీత సమయంలోగా పరిష్కరించుకుంటామని తెలిపారు. మూడు సెక్టార్ల నుంచి ఒక కమిటీ వేసి ఈ నెల ముప్పైన జరిగే ఈసీ సమావేశంలో చర్చిస్తామని ఫిల్మ్ ఛాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్ తెలిపారు. థియేటర్ల బంద్పై ప్రచారాన్ని ఎవరూ నమ్మొద్దని సూచించారు. సినీ పరిశ్రమలోని సమస్యలను ఎవరూ పరిష్కరించలేరని, తమకు తామే పరిష్కరించుకుంటామని చెప్పారు.
చర్చలు జరగకపోతే అటువంటి డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది అనేది ఒరిజినల్ వర్షన్. కానీ ఒకటో తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటికి వెళ్ళింది. మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ థర్టీ ఎయిత్న మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఒక కమిటీ ఫామ్ చేసి మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్డ్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని, అన్ని సెక్టార్ పరిగణలోకి తీసుకుని we'll move forward in a positive note. From there the whole thing is gonna go forward. Right now ఈ బంధు గిందు అనేది అటువంటివి ఏమీ లేవు. Is the clarity.